Welcome to our channel. చేసిన కర్మల ప్రకారం ఫలితాలు ప్రసాదించే శనిదేవుడు న్యాయదేవత. ప్రస్తుతం కుంభరాశులకి ఏలినాటి శని దశ నడుస్తుంది. 2027 జూన్ 3వ తేదీ ఇది ముగుస్తుంది. ఆ తర్వాత శని మీనరాశిలో ప్రవేశిస్తాడు. మీనరాశిలో వచ్చిన తర్వాత కూడా కుంభరాశిపై మూడో దశ ఏలినాటి శని దశ ప్రారంభమవుతుంది. అయితే ఈ ఏడాది ముగియడానికి ఇంకా 6 నెలల కాలం ఉంది. శని షాడశతి ప్రభావం వల్ల కుంభరాశి వారికి అద్భుతమైన యోగాలు శనిదేవుడిస్తాడు. కుంభరాశి, మీనరాశి, మేషరాశుల వారికి చాలా బాగుంటుంది. సింహరాశి, ధనుసు రాశుల వారికి చిన్న చిన్న ఇబ్బందులు ఉంటాయి. రానున్న 6 నెలల కాలం ఆర్థికంగా అనేక ఒడిదుడుకులు కుంభరాశి వారు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అయినప్పటికీ అవన్నీ వాటంతటవే సర్దుకుంటాయి. గతంలో మొదలై నిలిచిపోయినటువంటి పెండింగ్ సమస్యలన్నింటినీ సమయంలో పూర్తి చేసేస్తారు. అంతేకాదు, గతంలో కంటే ఇప్పుడు మీ యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. దీర్ఘకాలికంగా వేధిస్తున్న సమస్యలు వెంటనే పరిష్కారం అవుతాయి. కొంత జాగ్రత్త పాటించాలి. వృత్తి జీవితంలో ఉన్నవారు మాత్రం చెమటోడ్చాల్సి ఉంటుంది. స్టాక్ మార్కెట్లో వ్యాపారం చేసిన వారికి అద్భుతమైన ప్రయోజనాలు పొందుతారు. డిసెంబర్ నెలలో మాత్రం ఆరోగ్యం గురించి కాస్తంత ఆందోళన ఉంటుంది. కానీ నవగ్రహాలకు ప్రదక్షిణ చేయడం, శనిదేవుని పూజించడం అన్నీ సర్దుకుంటాయి. ఆర్థిక వనరులు మెరుగుపడతాయి. గతంలో కంటే ఇప్పుడు బలపడతారు. జీవితంలో ఎదురయ్యే అన్ని ప్రతికూల ప్రభావాలు గొప్ప మార్పులకు కారణమవుతాయి. జీవితంలో ఊహించిన రీతిలో మార్పు కలుగుతాయి. చిన్న చిన్న పనులు కూడా కష్టపడాల్సి ఉంటుంది. జీవితంలో అందరితోనూ గొడవ పడటం ద్వారా మీరు ఒంటరిగా అవుతారు. అటువంటి పరిస్థితుల్లో నిర్ణయాలు తీసుకునే సామర్థ్యము కూడా తగ్గుతుంది. అనేక సమస్యలను కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. జాగ్రత్తగా ఉండండి. తప్పుడు పనులు చేస్తున్న వారు వాటి నుంచి బయటపడాలి, లేదంటే తీవ్రంగా నష్టపోతారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.